మందితో పెడతాడంట ఆయన. డెబ్బై ఫీట్లు కూడా నడుస్తలేడు బయట. ప్రగతి భవన్ నుంచి బయటకు వచ్చి డెబ్బై ఫీట్లు నడవలేని కేసీఆర్, నువ్వు ఇక్కడ డెబ్బై వేల మందితో పెడతావా? సిగ్గుండాలే. నీ కొడుకు వచ్చి చెండూరులు అంటాడాయా, దత్తత తీసుకుంటాడంట. దత్తత ఎనిమిదిన్నర సంవత్సరాలు మీరు మా మునుగోడు గడ్డ మీద గడ్డి వికిర్రా. అక్కడ వచ్చి నీ అల్లుడు హరీష్ రావు మర్రి కూడా దగ్గరకు వచ్చి నేను మళ్ళా భూ నిర్వహణ అనుకుంటా, సిగ్గుండాలే నీకు. దుర్మార్గులారా, మోసగాళ్ళారా. అయితే వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే బిడ్డ నన్నపునేని నరేందర్, మా నేతన్నల పవిత్రమైన ముగ్గాన్ని ఏం చేసినావు నువ్వు? కాల్తో తన్నినావు బిడ్డ. రేపు అదే బట్టలు ఊడదీసి నిన్ను అదే చౌటుప్పలో పెడతారు మా వాళ్ళు.
మీకు సంబంధించిన కాంట్రాక్టర్లకే అప్పగించి దాన్ని దొడ్డిదారున మళ్ళీ మీ ఆస్తుల పెంపకానికి ఉపయోగించుకుంటున్నందుకు రాజ్యాంగం మీకు అడ్డొస్తుందని చెప్పి మీరు రాజ్యాంగాన్ని వద్దంటున్నారా? ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. మీ కళ్ళ కిందనే మీరు ఏ నీటి పారుదల శాఖకు మంత్రిగా ఉన్నారో ఆ నీటి పారుదల శాఖలోనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ తన ఇంట్లో జరిగిన వివాహానికి ఒక contractor, Megha Engineering Infrastructures Limited అనే కాంట్రాక్టర్ ఏకంగా యాభై లక్షల రూపాయల ఇంట్లో ఉండే ఒక కార్యక్రమానికి ఇస్తున్నాడంటే, మరి కాళేశ్వరంలో ఎన్నో ప్యాకేజీలు దక్కించుకున్న ఈ సంస్థ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంట్లో ఒక జరిగిన మీ మీ ఏ నీటిపారుదల శాఖ ఉందో ఆ నీటిపారుదల శాఖలో లక్షల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఉన్న నీటిపారుదల శాఖలో ఉన్న ఒక ఆఫీసర్ ఇంట్లో ఒక కార్యక్రమానికి ఆ కంపెనీలు స్పాన్సర్ చేస్తున్నాయంటే ఈ విషయాలు దేశ ప్రజలకు తెలియకూడదనా మీరు?
ఈరోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారిని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ తెలంగాణనే కాదు, యావత్ భారతదేశం కూడా ఈరోజు లౌకికత్వం అంటే సెక్యులరిజం, లౌకికత్వం ప్రమాదంలో ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ ఉన్నది దేశాన్ని చిన్నాభిన్నం చేయడం కోసం. మరి పూర్తిగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు. సో ఆ పరిస్థితుల్లో మరి సెక్యులర్ పార్టీ అయినా మరి సెక్యులర్ భావాలు కలిగి సెక్యులరిజాన్ని నిరంతరం కాపాడిన మరి భారతీయ రాష్ట్ర సమితి వారు మరి నేను బెంజీ మాయావతి గారి ఆశీస్సులతోని మరి వారిని కూడా కలవడం జరిగింది. సో ఈ తెలంగాణలో ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఏదైతే ఉందో, లౌకికత్వానికి ఏదైతే ప్రమాదం ఉందో, ఈ బీజేపీ నుంచి తర్వాత మరి ఈ మధ్యనే కాంగ్రెస్ కూడా మరి బీజేపీ లాగానే మారుతూ ఉన్నది. ఈ రెండు పార్టీల నుంచి ముప్పును ముప్పు నుండి మరి తెలంగాణను కాపాడడం కోసం మరి
మేము అంటే బహుజన్ సమాజ్ పార్టీ మరి భారతీయ రాష్ట్ర సమితితో కలిపి మరి పార్లమెంట్ ఎలక్షన్లలో కలిసి పనిచేయాలని ఇప్పుడే మరి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గర మరి మాట్లాడడం జరిగింది. మరి తప్పకుండా మరి ఇంతకుముందు మీరు అన్నట్టుగా సీట్ల సర్దుబాటు విషయం ఏదైతే ఉందో, ఈ షీట్ షేరింగ్ విషయం అయితే మళ్ళీ మేము మా అధిష్టానానికి నివేదిస్తాం. అదేవిధంగా మరి మన మాజీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా బెంజీ గారితో కూడా మాట్లాడతారు. సో దాని తర్వాత మరి ఇరు వర్గాలు, ఇరు పార్టీలు ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత తప్ప తప్పకుండా తెలంగాణలో ఈ స్నేహం అనేది తప్పకుండా తెలంగాణ ప్రజల జీవితాలను మారుస్తుంది. తెలంగాణ ప్రజల విలువలను ఏదైతే గంగా జమున తహజీబ్ అని అంటున్నామో ఆ విలువలను, ఆ సంస్కృతిని తప్పకుండా కాపాడుతుంది. బహుజన వర్గాలందరి జీవితాలు బాగుపడతాయి. ఇలా నిరుద్యోగులు సంతోషంగా లేరు. సో పట్టుమని నాలుగు నెలలు కాలేదు, ఇప్పటికీ మళ్ళీ నిరుద్యోగులు, అరే నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ లౌకికత్వానికి తూట్లు పొడిచే సంస్కృతి అనేది మరి తెలంగాణలో వస్తూ ఉన్నది. అందుకొరకే ఈ స్నేహం అనేది, ఈ ఐకమత్యం అనేది రాబోయే రోజుల్లో తెలంగాణ సమాజాన్ని చాలా గొప్పగా మార్చబోతున్నది. సో చాలా చాలా ఆనందంగా ఉంది అలా మరి ఈ విషయం మీతో మాట్లాడుతున్నందుకు. తప్పకుండా తెలంగాణ ప్రజలు దీన్ని ఆస్వాదిస్తారు, ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కేసీఆర్ గారు మరి ఈ సమయం మాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.